హాయ్ ఫ్రెండ్స్, మొన్న మేము బోర్ వేసాము, ఒక లాంగ్ వీడియో పెట్టాను కదా. ఆ లాంగ్ వీడియోలో మేము వేసిన బోర్ ఇది.
హలో.
ఈ బోర్ పక్కనే ఇప్పుడు వర్షాలు వచ్చిన తర్వాత పక్కనే వాటర్ కూడా వస్తున్నాయి అన్నమాట. అందరు చాలా లక్కీ లక్కీ అంటున్నారు. I'm so happy. చూడండి, బోర్ పక్కనే వాటర్, ఎక్స్ట్రా వాటర్ వస్తున్నాయి అనమాట. బోర్ ఆన్ చేయకోకుండా పక్కన వాటర్ ఎక్కువ వస్తున్నాయి.
ఇది మోటార్ ఆన్ చేద్దాం అంటే.
చూడండి, బోర్ వాటర్ అక్కడ వస్తున్నాయి. ఇప్పుడు మోటార్ ఆన్ చేస్తున్నా. మోటార్ ఆన్ చేసిన తర్వాత ఈ వాటర్ పోతాయి అని అంటున్నారు. My sister.
On చేయి. పవర్ అయితే
అవి రెండు ఎడగని. ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ వస్తున్నాయి. మోటార్ ఆన్ చేయగానే వాటర్ పోతాయి. ఆ బోర్ వాటరే అన్నమాట పక్కన వచ్చేది.
చెయ్, చెయ్.
డాడీ, దూరం జరుగు నాన్న.
ఆగు, ఆన్ చేయి.
చెయ్యి.
ఆన్ చేయి. ఆగిపోయింది.
ఏ, దూరం జరుగు.
ఆన్ చేయను, ఆగిపోయింది.
చూడండి, వాటర్ ఆగిపోయాయి. అక్కడ బోర్ వస్తుంది. ఆఫ్ చేసావా?
చేయలే.
పోయరాదు ఒక నిమిషం.
చెయ్, చెయ్, ఒక నిమిషం పోయా. పోయి, పోయి.
ఏయ్.
రావురా.
పోస్తే మళ్ళీ ఎమ్మటే రా, టైం పడుతుంది.
రావులే, టైం పడుతుంది మళ్ళీ.
చూడండి, అక్కడ బోర్ వస్తుంది, ఇక్కడ వాటర్ ఆగిపోయాయి అన్నమాట. ఓకే. ఇదంతా మా పొలం.
బండి.
అరే!
ఏ, ఆగు. నీళ్ళు బాగా కొడుతుంది కదా మోటార్. అయ్యో, తక్కువ.
వీళ్ళు మోటార్ పెడితే
సార్, కళ్ళు కావట్లేదు అటుగా ఇప్పుడు.
చూసినా ఎప్పుడైనా?
ఆ. ఏం చేస్తున్నావురా?
అక్కడి నుంచి వాటర్ రప్పిస్తావా?
రాదు, రాదు, రాదు.
వస్తాయి.
వస్తుందా? అవి ఉంటాయిలే, ఒకటి నీళ్ళు వస్తాయిలే. ఈ నీళ్ళు బోర్ నీళ్ళు అనుకుంటా, ఈ బోర్ వేసినాం కదా, అవి వస్తాయి అట్లా.
ఈ బార్ నాన్న, పోదాం పా నాన్న.
ఇవ్వరి.
చుట్టూ మాలేస్తే ఇంకా.